నటి అన్షు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ముద్దుగుమ్మ మన్మధుడు సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది. అక్కినేని నాగార్జున సరసన నటించిన ఈ తెలుగు రొమాంటిక్ కామెడీ సినిమాతో ఆమె గుర్తింపు పొందింది. ఈ చిత్రంలోని గుండెల్లో ఏముందో పాటలో ఆమె నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమా తర్వాత ఆమె ప్రభాస్ సరసన రాఘవేంద్ర సినిమాలో నటించి ప్రేక్షకులను మెప్పించింది. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్న అన్షు ఇటీవలే తిరిగి సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చింది. 21 సంవత్సరాల విరామం తర్వాత ఆమె సందీప్ కిషన్, రీతూ వర్మ, రావు రమేష్లతో కలిసి మజాకా చిత్రంతో తెలుగు సినిమాల్లోకి తిరిగి అడుగుపెట్టింది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. మజాకా సినిమా సూపర్ హిట్ కావడమే కాదు, మరోసారి తన నటనకు ప్రశంసలు అందుకుంది అన్షు. దీంతో ఇప్పుడు తెలుగులో మరిన్ని ఆఫర్స్ వస్తే చేసేందుకు రెడీగా ఉంది. ఇక సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటూ ఫాలోయింగ్ పెంచుకునే పనిలో పడింది. అందాలు చూపిస్తూ యంగ్ హీరోయిన్స్ కి పోటీనిస్తోంది. నిత్యం తన ఫ్యామిలీతో పాటు తన క్రేజీ ఫోటో షేర్ చేస్తూ ఫాలోవర్లను ఆకట్టుకుంటోంది. తాజాగా ఈ అమ్మడు మోడ్రన్ డ్రెస్ లో మరింత అందంగా కనిపిస్తోంది. వయ్యారాల సింగారంతో ఫాలోవర్లను కట్టిపడేస్తోంది అన్షు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.